Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు కనకాంబరం కొమ్మలు పెట్టుకొని రూట్స్ తెప్పించే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మన గార్డెన్లో కనకాంబరం మొక్కలు అస్సలు లేవండి, మొత్తం పోయినాయి అన్నమాట. అందుకోసం నేను మొన్న సమ్మర్కి ముందు చుట్టాలింటి దగ్గర తీసుకొచ్చి పెట్టానండి. బ్రతికినాయి, అన్నీ బ్రతికినట్టే బ్రతికినాయి, అన్నీ చచ్చిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి అదే కుండీలో నేను బ్లీడింగ్ హార్ట్ మొక్క పెట్టానండి, అంటే కొమ్మలు పెట్టాను. అవి చక్కగా బ్రతికిపోయినాయి. మరి ఇవి బ్రతికినట్టు బ్రతికి అవి చచ్చిపోయినాయి అనమాట. అందుకని మళ్ళీ తీసుకొచ్చి ఆ చుట్టాలింటి దగ్గర చిన్న చిన్ని రెమ్మలు పెట్టాను అనమాట. మూడు, ఇదిగోండి ఈ మూడు, ఒక దాంట్లో రెండు, ఇంకో దాంట్లో ఒకటి పెట్టాను. ఇది పెట్టుకున్నది వచ్చేసి జూలై 8th ఈరోజు ఆగస్ట్ 20th అనమాట. బాగున్న రెండింటికి కూడా రూట్స్ వస్తే గనక తీసి ఒక దాన్ని ఆ పక్కన నల్ల పాటు, ఆ పాట్లో పెట్టుకుందాము, ఇంకోటి మాత్రం తీసిన దాంట్లో పెట్టుకుందాము. ఇంకో దానికేమో అసలు చచ్చిపోతుందేమో అన్నట్టుంది కదా, బాగా వడిలిపోయింది. దానికి అసలు రూట్స్ వచ్చినాయో లేదో చూద్దాము. ఇప్పటికి నెల పైన అయిపోయిందండి, దగ్గర దగ్గర నెల 10 రోజులు అట్లా అయిపోయింది. నెల 10, నెల 12 రోజులు అలా అయ్యిందనమాట. ఇప్పుడు తీసి చూసుకుందాం అసలు వచ్చినాయా రాలేదా అని. వచ్చినాయా అని అనుకుంటున్నానండి. రెండింటికి మాత్రం బాగున్న వాటికి మాత్రం యాక్టివ్గా ఉన్నాయి కదా చెట్లు కొన్ని, వాటికి రూట్స్ వచ్చినాయి అని అనుకుంటున్నాను. చూద్దాం ఇక ఏమవుతుందనేది. చుట్టాల ఇంటి దగ్గర చాలా పెద్ద చెట్టు అయిపోయింది, నా అంత ఉందన్నమాట హైట్. గూబూరుగా ఉండి బోల్డని పూలు పోస్తాయి. భూమిలో ఉన్న చెట్టు అండి అది. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వచ్చాయో రూట్స్. పెరుగు కప్పు కింద హోల్స్ చేసుకొని అట్లా పెట్టాను, అలాగే పెడతా ఉంటాను. ఏం పారేనండి, తోమిచ్చి పెట్టేస్తాను, లోపల అవసరానికి తీసి వాడుతూ ఉంటాను. ఇది దీంట్లో ఒకటే ఒక మొక్క ఉందండి, ఇది చామంతి అనమాట. అన్ని పోయినాయి, ఇది ఒకటే ఉంది. ఇది ఒక రకం అనమాట చామంతిలో. సరే ఇది వేరే దాంట్లో పెట్టుకుందాంలే అనేసి, చిన్నదే కదా అందుకని ఇప్పుడు తీసింది అన్న ఇంకా వేరేదన్నా దీంట్లో పెట్టుకుందామండి ఒకటి. ఈ కనకాంబరాలు విరజాజుల్లో అయినా మల్లెపూలల్లో అయినా కాగడా మల్లెల్లో అయినా సరే వేసి మధ్యలో కట్టుకుంటేనండి కనకాంబరాలు మరువం వేసి కట్టుకుంటే కదంబమాల చాలా అందంగా ఉంటుంది. నాకు అలా ఇష్టం అండి. అందుకని ఒక్క కనకాంబరం మొక్క ఇంట్లో ఉంటే బాగుండు అనుకుంటాను. ఎప్పుడు ఎప్పుడు అలా ఉంచుతాను. ఈసారి అసలు లేకుండా పోయినాయి ఒక్కటి కూడా, సరే అనేసి ఇప్పుడు పెట్టాను. మొత్తానికైతే సక్సెస్ అయింది మన ప్రయత్నం.
కనకాంబరం మొక్కలన్నీ కూడా కొమ్మలతో రూట్స్ వచ్చేస్తాయండి. కొమ్మలు మనం ప్రవర్ధన చేసుకుని బ్రతికించుకోవచ్చు. కాకపోతే ఒక్కోసారి ఎందుకనో బ్రతకవు, రూట్ రాట్ అయిపోవటం వల్ల లేకపోతే ఎండలు విపరీతంగా వేయటం వల్ల, అట్లా ఏదో ఒక కారణం చేత ఒక్కొక్కసారి పెట్టినట్టు చచ్చిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మాత్రం బ్రతుకుతూ ఉంటాయండి, రూట్స్ వస్తూ ఉంటాయి. ఈసారి మాత్రం బాగానే సక్సెస్ అయినాయి. చిన్న చిన్న రెమ్మలేనండి నేను తీసుకొచ్చింది, జానడు జానడు ఉంటాయి ఏమో ఒక్కోటి అంతే, అలాంటివి తీసుకొచ్చాను. మొత్తానికైతే మూడు మొన్నటిదాకా బాగానే ఉన్నాయండి. ఆ మూడోది కూడా బాగానే ఉంది. మరి ఏంటో తర్వాత తర్వాత చచ్చిపోయింది, అది ఓడిపోయింది. దానికి కూడా అసలు రూట్స్ వచ్చినాయో లేదో ఒకసారి చూద్దాము. ఒకదాంట్లో ఉన్న మొక్కలైనా సరే ఒకదానికేమో రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుందండి, ఒకదానికి అసలు ఉండదు. ఒకవేళ నీళ్ళు ఎక్కువైనాయేమో మన వర్షాలకి, ఇది తట్టుకుంది, ఒకటి తట్టుకుంది, ఇంకోటి తట్టుకోలేకపోయిందో ఏమో. ఒకటైతే బాగానే ఉంది కదా యాక్టివ్గా, ఇంకోటే బాగా డల్గా ఉంది, ఆకులు అయ్యి అలాడిపోతున్నాయి. ఇది దీంట్లో పెట్టేస్తాను కదా. ఇప్పుడు ఆ రెండింటి పరిస్థితి చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం మట్టి తగ్గిందండి, వేరే మట్టి వేసుకుందాం, కొత్త మట్టి. కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వేస్తానండి దీంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్ వర్మీ కంపోస్టు, ఇది పైనుంచి వేసుకుంటే కొంచెం బలంగా ఎదుగుతుంది. కుండీలు ఖాళీ లేవండి, ఖాళీలు ఉంటే కనుక ఇంకా పెద్ద దాంట్లో పెట్టేదాన్ని. ప్రస్తుతానికి దీంట్లో పెట్టాను కదా, ఇది ఎదుగుతుంది ఒక సంవత్సరం సంవత్సరంన్నర పాటు దీంట్లో ఎదిగితే తర్వాత ఇంకో ఏదన్నా కుండీ ఖాళీ అవుతే కనుక దాంట్లోకి మార్చేస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా రీపాటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు అవి చూద్దాము. ఇది తొందరగా రాలేదండి, దీంట్లో నుంచి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఫస్ట్ అయితే చాలా ఈజీగా వచ్చేసింది, ఇది రాలేదు. ఇదిగోనండి వచ్చేసింది, చాలా కష్టపెట్టి వచ్చింది అనమాట. ఒకవైపు అయితే బాగానే ఉన్నాయండి, ఇప్పుడు బాగుంది కదా యాక్టివ్గా, అది బాగా రూట్స్ వచ్చినట్టున్నాయి. ఇంకో దానికి పెద్దగా వచ్చినట్టు లేవు, కనపట్లేదు బయటకు. మరి చూద్దాము, బాగున్న దీంట్లో పెట్టేద్దామండి.
ఏంటంటే ఇది డైబ్యాక్ అయిపోతుందండి లోపల, అందుకే ఇది అలా ఉంది డల్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి కూడా వచ్చిందండి రూట్ బాగానే. మరి ఎందుకు ఇలా అయిపోయిందో కానీ మొత్తానికి అదే డైబ్యాక్ అయిపోవటం వల్ల ఏమన్నా ఇలా అయిపోయిందేమో. మొత్తానికైతే పెడదామండి. కింద అయితే కుళ్ళిపోయింది, కింద రూట్ దగ్గర ఏమో డైబ్యాక్ అయింది. మొత్తానికి పెడదాం, బతికితే పోతుంది, లేకపోతే లేదు. ఈ రెండో దానికి మాత్రం చాలా బాగా వచ్చినాయి రూట్స్, బయటకే కనబడుతున్నాయి కదా. దీన్ని మాత్రం దీంట్లో పెట్టేసుకుందామండి. ఇది అక్కకి ఇచ్చేస్తానండి, అక్కకి ఇస్తానని చెప్పాను. ఒకటి నేను ఉంచుకుని ఒకటి తనకి ఇస్తానని చెప్పాను. అక్క దగ్గర కూడా నేను ఇంతకుముందు కనకాంబరాలు 2 సార్లు తీసుకొచ్చానండి. ఒకసారి చక్కగా బ్రతికింది, చాలా రోజులు ఉందన్నమాట, చాలా నెలలు ఉంది. పూలు పూసిన తర్వాత ఎందుకునో పోయింది. ఆ తర్వాత మొన్న మధ్య మళ్ళా తీసుకొచ్చాను, కొమ్మ బ్రతకలేదు, చచ్చిపోయింది అది. ఇదండి, ఇలా రీపాటింగ్ చేసేసాను. ఇది కూడాను మొత్తాన్ని 3 పెడితే 2 బ్రతికినాయండి. ఆ మూడో దానికి కూడా రూట్స్ వచ్చినా మరి పోయింది, ఎందుకు పోతుందో మరి నాకు అర్థం కాలేదు. డైబ్యాక్ అయిపోవటం వల్లే అనుకుంటున్నా మరి నేను. ఇదండి, ఇలా కటింగ్స్ పెట్టి చిన్న చిన్న కటింగ్స్ మీరు రూట్స్ తెప్పించుకోవచ్చు. పెద్ద పెద్ద కటింగ్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్, పెద్ద కటింగ్స్ పెడితే రూట్స్ ఉండవు కాబట్టి సర్వైవ్ అయ్యి రూట్స్ రావటం కష్టం కాబట్టి మీరు చిన్న చిన్న కటింగ్సే పెట్టుకోండి, తొందరగా బ్రతికిపోతాయి అన్నమాట. చూసారుగా, చక్కగా ఇలా పెట్టేశాను. ఇది చామంతి అండి, అవతలదేమో అవతల రెండునేమో కనకాంబరాలు. ఇలా కటింగ్స్ పెట్టి రూట్స్ తెప్పించుకోవాలి ఫ్రెండ్స్ మన కనకాంబరాలు. ఈ కనకాంబరాలు ఎన్ని రకాలైనా సరే మనము కటింగ్స్ పెట్టి రూట్స్ తెప్పించుకోవచ్చు. కొన్నిట్లకి విత్తనాలు ఉంటాయండి, కొన్నిట్లకి విత్తనాలు ఉండవు. విత్తనాలు ఉన్నాయి అయితే విత్తనాలు వేసుకునైనా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. కొన్నిటికి విత్తనాలు ఉండవు కాబట్టి కటింగ్స్ పెట్టి ప్రాపగేట్ చేసుకోవాలి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి, బాయ్.